గురు పౌర్ణమి అత్యంత ప్రాముఖ్యత కలిగిన మరియు పవిత్రమైన పండుగ. ఇది ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో పౌర్ణమి రోజున జరుపుకుంటారు. సాధారణంగా జూన్ మరియు జూలై మధ్య వస్తుంది. ఈ పవిత్రమైన సందర్భాన్ని భారతదేశం, నేపాల్ మరియు భూటాన్ అంతటా లోతైన భక్తితో జరుపుకుంటారు. తమ గురువులు మరియు మార్గదర్శకుల పట్ల గౌరవం మరియు కృతజ్ఞతను వ్యక్తం చేస్తూ వివిధ వర్గాల ప్రజలను ఏకం చేస్తుంది. గురు పౌర్ణమి యొక్క ప్రధాన అర్థం గురువు అనే సంస్కృత పదంలోనే నిక్షిప్తమై ఉంది. ఈ పదం రెండు శక్తివంతమైన మూలాల నుండి ఉద్భవించింది. గు అంటే చీకటి లేదా అజ్ఞానం మరియు రు అంటే తొలగించేవాడు లేదా పోగొట్టేవాడు. ఈ వ్యుత్పత్తి గురువు యొక్క ముఖ్యమైన పాత్రను వెంటనే స్థాపిస్తుంది. అజ్ఞానం యొక్క చీకటిని జ్ఞానం మరియు వివేకం యొక్క ప్రకాశవంతమైన కాంతితో తొలగించడం ద్వారా జీవితాలను ప్రకాశవంతం చేయడం.